కొన్ని ఎపిసోడ్లో చెప్పారు, విరాట్, యుఎస్ కంటే కూడా ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్, ఆస్ట్రేలియాలో చాలా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా హెడేక్ లేదు అసలు, అక్కడ ప్రశాంతంగా వెళ్ళి పని చేసుకోవచ్చు, లేదంటే చదువుకోవచ్చు, ఆపర్చునిటీస్ ఉన్నాయి, జాబులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పేసి. నా డౌట్ ఏంటి అంటే, యుఎస్లో కూడా ఒకంతకాలం అంటే ఒకప్పుడు అలాగే ఉంది కదా, మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా హై పేయింగ్ ఉంది, చదువుకోవడానికి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి, బట్ ఇప్పుడు ఇలా అయిపోయింది. ఆ కంట్రీస్లో కూడా అలా అయ్యే ఛాన్స్ ఉందా? యుఎస్లో జరిగినట్టే యూరోపియన్, ఆస్ట్రేలియాలో కూడా ఇలా జరిగే ఛాన్స్ ఉందంట?
జరిగే ఛాన్స్ ఉందా అని అంటే, మళ్ళీ మరీ ట్రంప్ గారు చేసే అంత దారుణం అయితే వేరే కంట్రీ ప్రెసిడెంట్స్ చేయరని మనం అనుకోవచ్చు.
దౌర్జన్యం చేయరు.
మరీ చిన్న చిన్న టికెట్స్ కోసం వీసా క్యాన్సిల్ చేయడం అట్లాంటి
అంటే ఇప్పుడు నేను ఏదో గ్రీన్ లైట్ వేసారు, నేను దాటేశాను, నీ వీసా క్యాన్సిల్.
దాటేశాను అట్లా మరీ అంత క్రూయల్గా అయితే, క్రిటికల్గా అయితే వేరే కంట్రీ ఇమిగ్రేషన్ లాస్ అలా ఉండవండి. ఇప్పుడు మీరు ఒక వేరే యూరోపియన్ కంట్రీస్ తీసుకున్నా, మనం యూకే తీసుకున్న, ఆస్ట్రేలియా, కెనడా, ఒకసారి మీకు వీసా గ్రాంట్ అయిన తర్వాత మీరు ఆ వీసా కండిషన్స్ని 100% ఫాలో అవుతున్నారు. ఏంటి ఆ వీసా కండిషన్స్? నువ్వు చదువుకోవాలి, చదువుకున్నప్పుడు 20 అవర్సే వర్క్ చేయాలి, మళ్ళీ టర్మ్ బ్రేక్ వచ్చినప్పుడు ఫుల్ టైం వర్క్ చేసుకో, ఎక్కడన్నా చేసుకో, ఏదన్నా చేసుకో, ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. కాలేజ్కి వెళ్తున్నావా, యూనివర్సిటీకి అటెండెన్స్ ఉందా, ఇవన్నీ మీరు ఫాలో అవుతున్నారంటే మీకు వీసా ఇబ్బంది లేదు కదా. ఇక్కడ అలా జరగట్లేదు కదా. నువ్వు దగ్గినా తుమ్మినా నువ్వు వాక్ చేస్తున్నా కూడా నీ వీసా క్యాన్సిల్ అయిపోతుంది అన్న ఒక ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేశారు అక్కడ. సో అంత హార్ష్ ఇంప్లిమెంటేషన్స్ అనేవి వేరే కంట్రీస్లో ఉంటాయని నేను అనుకోవట్లేదండి, మరీ అంత అంత డ్రాస్టిక్. ఎందుకంటే వేరే countries they want immigrants, they want innovative people with good మన మెరిట్ ఉన్న స్టూడెంట్ కానీ, నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్స్ కానీ, ఎవరన్నా కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్న వాళ్ళు, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు అందరినీ welcome చేస్తున్నారు వేరే కంట్రీస్, యూరోపియన్ కానీ ఆస్ట్రేలియా కానీ. They want immigrants from all different parts of the world. So వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళకి మ్యాన్ పవర్ కావాలి, ఆ స్కిల్ ఉంది నీ దగ్గర అండ్ కరెక్ట్గా ఉన్నావు, నీ దగ్గర అన్ని పేపర్ వర్క్స్ అన్ని కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు అంత హెసిటేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మనం ఒక విషయం గమనిస్తే కూడా మనకి యూఎస్ వీసా ఎంత నువ్వు పేపర్ వర్క్, నీ కాలేజ్ అడ్మిషన్ కరెక్ట్ ఉండి, I-20 SEVIS, నీ ఫైనాన్స్ అంతా కరెక్ట్ ఉండింది ఉన్నా కూడా at the end of the day if you have luck you'll get the visa, otherwise no. అట్లా అని చెప్పేసి మనము ఫ్యూ ఎగ్జాంపుల్స్ తీసుకుంటే కూడా ఒక స్టూడెంట్కి పర్సంటేజ్ సరిగా ఉండదు, పేపర్ వర్క్ సరిగా ఉండదు, ఫైనాన్స్ సరిగా ఉండదు, ఇంటర్వ్యూ కూడా సోసోగానే ఇస్తాడు. అట్లాంటి వాళ్ళకి వీసాస్ వస్తాయి. సో యుఎస్ వీసా ఏంటంటే though you have paper work, though you have merit, though you have nothing, you still get a visa.
కానీ వేరే కంట్రీస్ అట్లా కాదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. యూరోపియన్ కంట్రీస్ కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, మీరు study visa or any other type of visa, visit visa వెళ్తున్నా, స్టడీ మీద వెళ్తున్నా, పర్మనెంట్ రెసిడెన్సీ మీద వెళ్తున్నా, వర్క్ వీసా మీద వెళ్తున్నా, మీ పేపర్ వర్క్ అంతా కరెక్ట్గా ఉంది అని ఫస్ట్ నుంచి చెక్ చేసేస్తారు వాళ్ళు. ఎప్పుడు మీరు కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంటున్నప్పుడే ఒక 100 పాయింట్స్ పెడతాడు. ఆ 100 పాయింట్స్ నువ్వు మీట్ అవుతున్నావు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఏంటి ఇంటర్వ్యూ కాల్స్ మీకు లాస్ట్లో చేసేది ఆస్ట్రేలియాకి మీ కాలేజీ వాళ్ళు ఫస్ట్లోనే చేసేస్తారు. మీరు అప్లికేషన్ వేసిన వెంటనే మీకు ఇంటర్వ్యూ కాల్ వస్తుంది యూనివర్సిటీ నుంచి. అసలు ఎందుకు రావాలనుకుంటున్నావు యూనివర్సిటీలో, ఈ యూనివర్సిటీ ఎందుకు, ఈ కంట్రీ ఎందుకు చూస్ చేసుకున్నావు, మీ కంట్రీలో ఈ కోర్స్ లేదా, ఈ ఎలిమినేషన్స్ ఇవన్నీ అంటే student pulse, what is your intention, you want to come here, study, complete your studies, go back, or you want to like explore options, do something else, like be helpful for this country అన్నది ఆ ఎలిమినేషన్స్ అన్ని, స్క్రీనింగ్స్ అన్నీ మనకి ఫస్ట్లోనే బిగినింగ్లోనే జరిపోతాయి. కానీ యుఎస్ వీసా ప్రాసెస్ మనకు అలా ఉండదు కదా. నువ్వు ఓకే ఈ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నావు, ఒక కాలేజ్కి టోఫెల్లో జిఆర్ఈ క్రైటీరియా ఉంటుంది, బ్యాక్లాగ్స్ యాక్సెప్టెన్సీ ఉండదు, పర్సంటేజ్ ఇంత ఉండాలి, ఓకే ఇవన్నీ ఫుల్ఫిల్ అయ్యావా, ఓకే బాబు ఇది నీ I-20 తీసుకో అని ఇచ్చేస్తారు. తర్వాత నువ్వు సర్వీస్ ఫీ కట్టుకుంటావు, తర్వాత వీసా అప్లై చేసుకుంటావు, వీసాకి నీ లోన్ అమౌంట్ లేకపోతే నీ సొంత డబ్బులు ఉన్నాయో, స్పాన్సర్షిప్ ఉందో మీ పేరెంట్స్ దగ్గర నుంచి అవన్నీ చూపించేసుకొని వీసా వేసేస్తావు. ఎక్కడ స్క్రీనింగ్ ఎక్కడ జరిగింది? Like where is the screening done here? Only నీ బ్యాచిలర్స్ పర్సంటేజ్, నీ బ్యాక్లాగ్స్, నీ జిఆర్ఈ, టోఫిల్ ఇవన్నీ బేస్ చేసేసుకొని you are doing an application and you getting the
ఇంకా చెప్పాలంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి నీ దగ్గర వచ్చి చదువుకు, ఇక్కడ నీ దగ్గర వర్తుంటే నా కంపెనీ నా కంట్రీలో డబ్బులు సంపాదించి పెట్టు.
అంతే. ఇట్లా ట్రంప్ లాంటి వాళ్ళు ఉన్నారంటే, ఆ బాబు వచ్చావు ఇక్కడ డబ్బులు పెట్టేశావు, మాస్టర్స్ ఒక 40 lakhs మాకు ఇచ్చేసావు, ఈ కంట్రీకి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో, అయిపోయింది ఇంకా నువ్వు అని ఇట్లాంటి యాక్షన్స్ తీసుకుంటారు.
ఇచ్చేసావు.
సెక్యూరిటీ ఎక్కడుంది మనకి, స్క్రీనింగ్ ఎక్కడుంది? First of all candidate intention ఏంటి, నీకు ఎక్కడ అర్థమైంది, what is your intention?
So ఇంకా ఫండమెంటల్గా చూడాలంటే ఇక్కడ డబ్బులు సంపాదించి పెట్టడం ఒక రీజన్ అయితే కంట్రీస్ ఈ అమెరికాలో, మిగిలిన కంట్రీస్లో జస్ట్ వచ్చి స్టే చేయడం, అక్కడ లైవ్లీహుడ్ సంపాదించుకోవడం కూడా వాళ్ళు కొంచెం కన్సిడరేషన్లో తీసుకుంటున్నారు.
అవునండి, నీకు టాలెంట్ ఉంది, నీకు స్కిల్ ఉంది, నువ్వు మెరిట్ స్టూడెంట్వి అన్నప్పుడు they are welcoming. Other కంట్రీస్లో అందరు కూడా ఏంటంటే ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ ఉన్న కాడ, ప్రెసిడెంట్స్ ఉన్న